జీ నైన్ టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
సంఘం అంటే క్రమశిక్షణ, సంఘం అంటే సమర్పణ, సంఘం అంటే సమాజం కోసం పనిచేసేటువంటి సంస్థ, సంఘం అంటే నిస్వార్థంగా పనిచేసేటువంటి స్వయం సేవకులు, సంఘం అంటే తమకంటూ ఆలోచన చేయకుండా కేవలం దేశ హితం కోసం మాత్రమే పనిచేసేటువంటి వాళ్ళు. వీటన్నిటికీ మారు పేరు రాష్ట్రీయ స్వయంసేవక సంఘం. ఇది కూడా నేను చెప్తున్నది కాదు. ఆ మధ్య ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు విదేశాలకు వెళ్ళింది, రష్యా వెళ్ళింది ఆమె. రష్యాలో ఆమెకు స్వాగతం పలికారు, కవాతులు నిర్వహించారు. స్వాగతంలో ఒక సంస్థ ఒకటి, ఆ సంస్థకు సంబంధించినటువంటి సభ్యులు కవాతులు నిర్వహించి ఆమెకు స్వాగతం పలికారు. కార్యక్రమం స్వాగతం తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాధినేతలు ఇందిరాగాంధీని అడిగారు, మీ దేశంలో కూడా ఇట్లాంటి ఏదైనా స్వచ్ఛంద సంస్థ ఉందా?